అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గంలో భోగాపురంలో మిరకల్ సాఫ్ట్వేర్ సిస్టమ్స్ ఆధ్వర్యంలో తొమ్మిదవ డిజిటల్ సమ్మిట్ కాన్ఫరెన్స్ జరుగుతోంది. ఇది రెండు రోజుల కాన్ఫరెన్స్. దీనికి అన్ని కాలేజెస్ నుంచి, ఇది మోస్ట్లీ స్టూడెంట్ కాన్ఫరెన్స్, అన్ని కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ ఈ ప్రోగ్రామ్కి రావడం జరుగుతున్నది. ఈ రెండు రోజులు కూడా అందరూ టాప్ స్పీకర్స్, టాప్ కంపెనీస్ నుంచి వచ్చి టెక్నాలజీ గురించి మాట్లాడడం జరుగుతుంది స్టూడెంట్స్తో. అలాగే వాళ్ళకి వర్క్షాప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే the program will summit will end with a hackathon for the students and then awarding them on who will win over there. అది గెలిచిన వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది హ్యాకథాన్లో. ఈ డిజిటల్ సమ్మిట్ మేము last Miracle Software Systems last nine years నుంచి కూడా స్టూడెంట్స్ కోసం ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏంటంటే, దీని ద్వారా లేటెస్ట్ టెక్నాలజీస్ వాళ్ళకి పరిచయం చేస్తూ, అలాగే ఆ లేటెస్ట్ టెక్నాలజీస్లో వాళ్ళు ఎలా ఇన్నోవేట్ అవ్వాలి, అలాగే వాళ్ళలో ఎంటర్ప్రినర్ ఎలా బయటికి రావాలన్న విషయం మీద ఈ సమ్మిట్ మేము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. This is in line with the vision of our beloved C M Nara Chandrababu Naidu గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారు. రీసెంట్ సిఐఐ సమ్మిట్ కూడా చాలా ఎంఓయూస్ సైన్ చేసి సుమారు పదమూడు లక్షల కోట్ల అభివృద్ధిని, డెవలప్మెంట్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోకి తీసుకురావడానికి వాళ్ళు చేస్తున్న కృషి, అది ఈ యువత కోసం ఆంధ్రప్రదేశ్లో మంచి ఈకో సిస్టమ్ క్రియేట్ చేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నంలో ఇది కూడా ఒక ప్రధాన భూమిక కావాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ విజన్తోనే దీన్ని, ఈ సమ్మిట్ని మనం ఇంకా ఎన్హాన్స్ చేసి ముందుకు తీసుకెళ్ళడం కూడా జరుగుతున్నది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చాలా ఫాస్ట్ పేస్లో టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కారణం వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రినర్ అన్న విజన్తో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దాన్ని డ్రైవ్ చేస్తున్నది. దానికి తగ్గట్టుగానే ప్రతి ఎమ్మెల్యే కూడా పనిచేయాలని, ప్రజాప్రతినిధులుగా మేము ప్రజలకు అండగా నిలబడి తలసరి ఆదాయం పెంచే దిశగా, అలాగే మంచి ఈకో సిస్టమ్తో ముందుకు తీసుకువెళ్ళే దిశగా ఈరోజు ప్రభుత్వం చేస్తున్న పనులు, అలాగే ఈరోజు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం వల్ల ప్రత్యేక దృష్టితో ఇక్కడ IT hub రావడానికి కూడా చేస్తున్న సదుపాయాలు, ఈరోజు మిరకల్ కూడా ఒక ప్రత్యేకమైన ప్రజెంటేషన్తో ప్రభుత్వం ముందుకు వెళ్తున్నది. ఇక్కడ గ్లోబల్ జీసీసీస్ చేసే విధంగా క్యాపబిలిటీ సెంటర్స్ అవి సుమారు పదిహేను వేల square feet million square fifteen million square feet fifty million square feet space ఈరోజు అందుబాటులోకి తెచ్చే విధంగా, దానివల్ల ఇక్కడ మంచి ఈకో సిస్టమ్ డెవలప్ అయ్యే విధంగా కూడా ఈరోజు చర్యలు తీసుకునే విధంగా గవర్నమెంట్ ముందర ప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా ఎందుకంటే there is a problem happening with the youth right now. Youth ఏమనుకుంటున్నారంటే జాబ్స్ పోతున్నాయి, ఈ టెక్నాలజీ వచ్చేస్తున్నది, మాకేమవుతున్నదో గందరగోళంలో పడిపోతున్నారు. And after Covid also there is lot of you know gap in the way the things are happening. But అవన్నీ కూడా ర్యాంపప్ చేస్తూ మనం ఖచ్చితంగా యూత్ని భయపడాల్సిన అవసరం లేదు. The technology, the innovation always happens to create more jobs and more better environment for us to live in. కాబట్టి దాని విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రతి అడుగు వేయడం జరుగుతున్నది. దానిలో ఒక భాగమే ఈ డిజిటల్ సమ్మిట్. ఈరోజు మన రాష్ట్రంలో నలుమూలల నుంచి, వివిధ పాఠశాల, ఇంజనీరింగ్ కళాశాలల నుంచి ఈరోజు విద్యార్థులు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సుమారు వెయ్యి మంది దాకా ఈరోజు రిజిస్టర్ చేసుకొని రా వచ్చారు. వాళ్ళందరూ కూడా they will go through this technology journey today to learn more interesting things and then build their future in A I as well as quantum computing. That's what we are trying to achieve today. Thank you.